అందరికీ నమస్తే అండి. రాత్రి సాక్షిలో ఒక డిబేట్, ఈశ్వర్ గారు మాట్లాడుతూ, నేను చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను కదా, ఈశ్వర్ గారు చదువుకున్న నిశాని గారు అని చెప్పేసి అని రాత్రి ఒక పెద్ద డిబేట్ పెట్టాడు. అసలు nara lokesh గారికి ఏం సంబంధం, ఆయన ఎందుకు ఉండాలి అక్కడ, ఆయన విద్యాశాఖ మంత్రి కదా, nara lokesh గారికి ఏం పని, కావాలని చెప్పేసి జాకీలు పెట్టి లేపుతున్నారని మాట్లాడుతున్నాడు. nara lokesh గారు IT మంత్రి కూడా, ఆ విషయం మర్చిపోయాడు. ఇక్కడ ఒక పెద్ద విశ్లేషణ, ఏది అన్నీ వీడే కనిపెట్టి వీడే బయట పెట్టినట్టు nara lokesh గారు ఎందుకు అంటాడు. nara lokesh గారు ఎందుకు అంటే నాకు బుర్రపోయింది. వీడు జర్నలిస్టా లేదంటే బరుగుడ్లు కాసుకుని కూడా? IT మంత్రి డిజాస్టర్ మేనేజ్మెంట్తో కలిసి IT శాఖ కలిసి పనిచేస్తుంది, పౌరులకి సమాచారం అందిస్తుంది, ఈ ఎస్ఎంఎస్ రూపంలోనే గట్టా అలర్ట్లు గట్టా అందిస్తూ ఉంటారు కదా. IT శాఖ కూడా ఒక భాగం అందులో, డిజాస్టర్ మేనేజ్మెంట్తో కలిసి పనిచేస్తే ఖచ్చితంగా IT శాఖ మంత్రివర్యులు కూడా దానికి సంబంధించి తుఫానుకి సంబంధించి పర్యవేక్షణ జరుగుతుందని చెప్పేసి కనీస అవగాహన లేకుండా ఆ పిచ్చిన కొడుకు మాట్లాడి మాట్లాడంటే నాకు నవ్వు వచ్చింది. ఇలా జర్నలిస్టులు అనిపించింది నాకైతే కనుక. ఒకసారి అది చాలా పెద్ద వీడియో, ఎనిమిది నిమిషాలు వీడియో మాట్లాడుకొచ్చాడు, ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
మీకు మోంధా తుఫాన్ ఈ రాష్ట్రాన్ని ముంచెత్తబోతోందని ఎప్పుడు తెలుసు? వారం రోజుల క్రితమే తెలుసు.
అవును,
మరి ప్రభుత్వానికి ఎప్పుడు తెలుసు? ప్రభుత్వానికైతే మీకంటే ముందే తెలుసు. ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ, ఆయన తనయుడు మంత్రి లోకేష్ కానీ, ఉప ముఖ్యమంత్రి పదవిని ప్రపంచంలోనే అత్యుత్తమ పదవిలా భావించే pawan kalyan కానీ తమ బాధ్యతలు ఎలా నిర్వర్తించారో తెలియాలంటే ముందుగా మీకు మూడు ఫోటోలు చూపిస్తాను, ఒక్కసారి స్క్రీన్ పైన చూడండి.
సరే,
ఎస్, పిక్ వన్, మొదటి పిక్చర్ మనం చూస్తున్నాం chandrababu naidu గారు, ముఖ్యమంత్రి గారు ఆర్టీజీఎస్ అక్కడ కూర్చొని రివ్యూ చేస్తున్నారు, అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు, ఆదేశాలు ఇస్తున్నారు, తర్వాత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నారు.
అవును,
ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ఏ ఏ శాఖలు ఏ రకంగా సమన్వయంతో పనిచేయాలో వాళ్లకు ఆదేశాలు ఇస్తూ మొత్తం పరిస్థితిని రివ్యూ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నడుచుకుంటున్నటువంటి అధికారులు, ఎక్కడికక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులంతా కూడా ఆయా శాఖలంతా కూడా సమన్వయంతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. వాటిని సమన్వయం చేసుకుంటూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఆయనకు సమాచారం అందిస్తూ ఆ పనులు ఈ తుఫాను సందర్భంలో సహాయక చర్యలు ఇవన్నీ కూడా కొనసాగించేటటువంటి పనులు జరుగుతుంటాయి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో.
సరే, అంతే,
అంతేనా? సింపుల్. ముఖ్యమంత్రి గారు ఆ పని చేస్తున్నారు. Right, clear, okay, అంతవరకు క్లియర్.
right,
మరి పక్కన nara lokesh గారు, హోంమంత్రి అనిత గారు ఉన్నారు. రెండో ఫోటో ఒక్కసారి చూడండి. మరి వాళ్ళు ఏం చేస్తారు?
అదిగో,
ముఖ్యమంత్రి గారేమో అన్నీ చెప్పేశారు, అన్నీ చేస్తున్నారు, మొత్తం సమాచారం తెప్పించుకుంటున్నారు, అధికారులకు ఆదేశాలు ఇస్తున్నారు, రివ్యూలు నడుపుతున్నారు, సమీక్షలు చేస్తున్నారు, ప్రతి సమాచారాన్ని కీలకంగా ఆయన కనుసన్నల్లోనే జరిగేలా చూస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకూడదని అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఆయన పనిచేస్తున్నారని అనుకుందాం. ముఖ్యమంత్రి గారు కదా, ఆయన షో చేయట్లేదు, నిజంగానే పని చేస్తున్నారని అనుకుందాం.
అవును,
మరి వీళ్ళేం చేస్తున్నారు? అదే పని చేయడానికి ఇంకొక ఇద్దరు ఎందుకు అక్కడ?
అదిగా హోంమంత్రినే nara lokesh గారు.
పోనీ ఆ ఇద్దరు, ఒకరు nara lokesh గారు విద్యాశాఖ మంత్రి, వారేం చేస్తున్నారు అక్కడ?
అవును, IT మంత్రి కూడా, విద్యాశాఖ మంత్రి, IT మంత్రి కూడా nara lokesh గారు.
రెండోది
సరేనా? ఇలాంటి విపత్తు సమయంలో ప్రభుత్వ ప్రభుత్వం పౌరులకంటే ప్రజలకి మెసేజ్లు పంపిస్తూ ఉంటారు కదా, మీ ఏరియాలో పలానా ఇది ఉంది ఇది ఉంది, హెచ్చరికలు జారీ అవుతూ ఉంటాయి కదా, మెసేజ్లు వస్తాయి కదా, అలర్ట్లు వస్తూ ఉంటాయి కదా మనకి. అది కావచ్చు, లేదంటే సహాయక చర్యలకు సంబంధించింది కావచ్చు, డేటా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా సరే అవన్నీ కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్తో కలిసి, డిపార్ట్మెంట్తో కలిసి, IT శాఖ కూడా కలిసి పనిచేస్తాయి. అది ఎక్కడైనా జరిగేదే. మన ఏదో నిజానుభూతికి తెలిసి వచ్చిందా ఇంకోటి ఏమన్నా తెలిసిందా అసలు? ఇప్పుడు ఏమైనా అవగాహన ఉందా నీకు? అవగాహన ఉండి మాట్లాడుతున్నావా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావా? ఆ మాత్రం తెలీదా? అంతంత మాత్రంగా చదువుకున్న మాకే ఒకవేళ నువ్వు మాట్లాడినప్పుడు నేనేమనుకున్నానంటే నిజంగా మాట్లాడుతున్నాడా, తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియకుండా మాట్లాడుతున్నాడా అనుకున్నా. సో నాకు తెలిసిన సమాచారం కొద్దిగా ఉంది, నాకు కొద్ది వరకు నాకు తెలుసు. ఒకవేళ నేను చెప్పేది కరెక్టా కాదా అని చెప్పేసి అని ఒకసారి గూగుల్లోకి వెళ్ళి ట్రై చేసి కొట్టండి ఒకసారి, లేదంటే మీ దగ్గర ఏదైనా చాట్ జీపీటీ లాంటిది ఏమైనా ఉంటే ఒకసారి అడగండి. విపత్తు సమయాల్లో, తుఫాను సందర్భంలో IT శాఖ మంత్రి ఎందుకు పర్యవేక్షిస్తాడో, ఎందుకు ఉండాలి అని ఒక్కసారి అడగండి. చాలా క్లియర్గా చెప్పుకుంటూ వచ్చింది. ఉండాలా వద్దా, ఉండొచ్చా ఉండకూడదా, ఉంటే ఏం చేస్తారు, ఆ శాఖకు సంబంధించింది ఏమేమి ఉంటాయి, నీట్గా చెప్పుకుంటూ వస్తారు. పోనీ అదన్నా చూడు. ఒక డిబేట్ పెట్టేటప్పుడు మనం పది మందికి పాఠాలు చెప్పేటప్పుడు ఒక జర్నలిస్ట్గా నువ్వేం చెప్పాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, ఇలా జరుగుతుందని చెప్పేసి. ఎవడరా నిన్ను అసలు జర్నలిస్ట్ అనేది? కనీసం IT శాఖ మంత్రి వర్యులు ఎందుకు ఉంటారు, ఏంది ఆయన చేయాల్సిన పని ఏంటి అనే అవగాహన మీకు లేదా? అంటే వాళ్ళ పిచ్చోళ్ళు, అధికారులు పిచ్చోళ్ళ.
హోంమంత్రి అనిత గారు. పోనీ ఆ శాఖలకు సంబంధించి వాళ్ళు కూడా సమన్వయంతో పనిచేయాలి కాబట్టి ఆ శాఖలు ఉన్నాయనుకుందాం. అందుకే మంత్రి నారాయణ గారు, అలాగే అనగాని సత్యప్రసాద్ గారు, ఈ నలుగురు మాత్రమే ఇక్కడ ఉన్నారనుకుందాం. కానీ లోకేష్ గారు ఎందుకున్నారు?
ఈ తుఫానుని మొత్తం కూడా రివ్యూ చేసేటటువంటి బాధ్యత, తుఫాన్ని కంట్రోల్ చేసేటటువంటి బాధ్యత, దాని దిశను మార్చి దాని ప్రభావాన్ని తగ్గించి నష్టాన్ని తగ్గించి అనుభవం తెచ్చుకునేటటువంటి అవకాశం కోసం ఈ తుఫాను వాడుకున్నారట nara lokesh గారిని. అందుకే కూర్చోబెట్టారట.
నిన్ను చెప్పించు కొట్టాలరా. IT శాఖ మంత్రివర్యులు కూడా ఉంటారా బాబు, ఇలాంటి తుఫాను సందర్భంలో కావచ్చు, లేదంటే విపత్తు సమయాల్లో కావచ్చు, ఉంటారు, కలిసి పనిచేస్తారు. నీకు ఆ మాత్రం తెలియదు. ఇంక నేను ఇంత వివరం ఇంతకన్నా వివరించి నేను చెప్పలేను. డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్తో కలిసి IT శాఖ కూడా పనిచేస్తారు. డేటా తెప్పించుకోవడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రజల్ని ఎక్కడికక్కడ ఎస్ఎంఎస్ రూపంలో అలర్ట్ చేయడం కావచ్చు, ఇంకా రకరకాల ఆ శాఖకు సంబంధించి పనులు ఉంటాయి, వాళ్ళు కలిసే పనిచేస్తారు. వాడండి, మరీ నిశానిగాల్లా తయారవ్వమాకండి. మీరు నిశానిగాళ్ళు, మీ కార్యకర్తలు నిశానిగాళ్ళు, వాళ్ళని గొర్రెలు చేస్తున్నాడు అంటే వీడు. తుఫాన్ని వాడుకుంటున్నారా? తెలీదురా నీకు అసలు ఏ శాఖ ఎలా పనిచేస్తుంది, డిజాస్టర్ డిజాస్టర్ డిపార్ట్మెంట్ అంటే ఏంటి, డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ఏంటి, కనీసం అవగాహన లేదా? అది కూడా మాలాంటి వాళ్ళతో చెప్పించుకోవాలా, పది మంది చేత చెప్పించుకోవాలా? పైగా ఆడు జర్నలిస్ట్, ఆడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చున్నాడు. స్క్రీన్ మీద chandrababu naidu గారిది, nara lokesh గారిది, pawan kalyan గారిది ఫోటోలు వేసేసి ఆడు చేసిన దిక్కుమాల విశ్లేషణ అది. వీళ్ళకి ఏంటంటే శవాలు దొరకలేదండి. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇది అంటే ఈ తుఫాన్ ఏదైతే ఉందో ఈ తుఫాన్లో చాలా ఎక్స్పెక్ట్ చేశారు, విపరీతంగా చనిపోతారు జనం, మన శవరాజకీయాలు చేయొచ్చు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఆ అవకాశం ప్రభుత్వం ఇవ్వాలా, ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగలేదు. ఆ కడుపు మంట అంతా కూడా అది మాట. చదివేటప్పుడు విద్యాశాఖ మంత్రి అని చెప్పి చదివాడు, కానీ IT మంత్రి అని చెప్పేసి పక్కన పెట్టేశాడు. అంటే ఏంటి, ఇలా కార్యకర్తలు చాలామంది ప్రజలకు తెలియదు కదా, ఓహో నిజంగా విద్యాశాఖ మంత్రి అనేమో అనుకుంటారని చెప్పేసి IT శాఖ అని చెప్పేసి పక్కన పెట్టాడు. అది చదవాలా, వీళ్ళు ఏదో తెలివితేటలు అనమాట. ఇప్పుడు మరి కొంతమంది గొర్రెలు ఉంటారు, వైసీపీ కార్యకర్తలు మెజారిటీ గొర్రెల మందే. ఆ మంది అంతా కలిసి ఇప్పుడు సోషల్ మీడియా రుద్దేస్తారు అనమాట. నిజంగా nara lokesh గారు ఎందుకున్నారు, ఆయన ఎందుకు పర్యవేక్షించాలి, ఆయనకేం సంబంధం అని చెప్పేసి ఇలా మాట్లాడడం, నా కొడుకు రుద్దేయడం. మరి మిమ్మల్ని నిశానిగా అనొద్దు. అరే మరి గొర్రెలు, మరీ జనాలను గొర్రెలు అనుకోమాకండి, జనాలకి ఆ మాత్రం తెలీదా? అంటే ఒక రకంగా ఏదో రకంగా మనం రుద్దేయాలి, దీన్ని డైవర్ట్ చేయాలి. ఏం దిక్కుమాల సవర్లో ఉన్నారా బాబు మీరు, మీరు జర్నలిస్టులు అంటే మాకు సిగ్గేస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం అనుకోపోను, ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళండి, లేదంటే చాట్ జీపీటీ చాట్ జీపీటీ ఒక ఎవరు వెళ్ళి కొట్టండి అంతే. తుఫాను సందర్భాల్లో IT శాఖ మంత్రి ఎందుకు ఉండాలి, ఎందుకు పర్యవేక్షిస్తారని చెప్పేసి అని చూడండి, కొట్టండి. నాకు డౌట్ వచ్చింది, నాకు కొద్దో గొప్ప నాకు తెలుసు, ఎడిట్ ఎలా మాట్లాడుతున్నాడు, IT శాఖ మంత్రి ఎందుకు ఎందుకు ఉండాలని చెప్పేసి అంటాడేంటి? ఖచ్చితంగా ఉండాల్సిందే, ఉంటారో పర్యవేక్షిస్తారో. డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంటు IT శాఖ రెండు కలిసి పనిచేస్తూ ఉంటాయి. ఇంకా మిగిలిన శాఖలు కూడా ఉన్నాయి, లేవని చెప్పి నేను అన్నా, ఉంటాయి. వీడేంటి ఎలా మాట్లాడుతున్నాడో, ఒకవేళ నాకు తెలియదేమో, ఒకవేళ నేను అనుకునే తప్పేమో అని చెప్పేసి నేను రెండోసారి కన్ఫర్మ్ చేసుకున్నా, నిజమా కాదా అని చెప్పేసి అని.
ఈ దిక్కుమాల సమాట ఏమీ చూడకుండా గుడ్డెద్దు చేలో పడినట్టు ఏదో ఒక రకంగా తప్పుదారి పట్టించాలని చెప్పేసి అని మాట్లాడతారు. మరి వాడికి విలువ ఉందా? మరి మేము తిడుతున్నామంటే ఎందుకు తిడతాం? అగో అందుకే తిడతాం. ఉన్నదే లేనిది రుద్దేసే ప్రయత్నాలు చేస్తాడు. వీళ్ళ ఈ నా కొడుకులు జర్నలిస్టులు అనాలి మనం. జర్నలిస్టులు కాదు, చదువుకున్న నిశానిగాడు, వేలుముద్రగాడు. నన్ను అడిగితే కనుక చదువుకున్న వేలుముద్రగాడు. అసలు ఏం మాట్లాడాలి, ప్రజలకు ఏది తీసుకెళ్ళాలి, ప్రజలకు ఏదైనా తెలియని అంశాన్ని మన కూలంకుషంగా చెప్పే ప్రయత్నం చేయాలి. ఇగో ఇది ఇది అని చెప్పేసి అని ఎవరి ఎవరి పరిధిలో వాళ్ళు చెప్తూ ఉంటారు, ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తూ ఉండాలి. ఇదేం దిక్కుమళ్తాను, నాకు ఒకటి తెలుసు అని చెప్పేసి నేను తప్పుదారిలో నేను తప్పుదారి పట్టించేసే విధంగా ఒక తప్పుడు విశ్లేషణ చేస్తే ఏమవుద్ది? అది పైగా జర్నలిస్టు, జర్నలిస్ట్ అయి ఉండి చేసిన విశ్లేషణ ఇలా తగలడం. అది కొంతమంది ఉన్నారు కాబట్టి, నమ్మే నమ్మే వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా చెలరేగిపోతున్నారు. ఇకనైనా ఇలాంటి తప్పుడు ప్రచారాలకి స్వస్తి పలకండి. రోజు రోజు రోజుకి ప్రజల్లో మీరే చులకనైపోతారు. ఇప్పుడు రాత్రి ఆ వీడియో చేసిన వాళ్ళని కదా నేను పొద్దు ఇప్పుడు ఈ వీడియో చేశా. దయచేసి ఎక్కడైనా సరే ఇలాంటి విష ప్రచారాలు కట్టిపెట్టేయండి.